Big బాస్ని షేక్ చేసేసిన ఫ్యామిలీ వీక్ ఆఖరికి నిఖిల్ అయితే ఎక్కెక్కి ఏడవకుండా ఉండలేకపోయాడు వాళ్ళ టీమ్మేట్స్ మధ్యన. ఇక హౌస్లో అయితే యశ్విని ఫాదర్ అయితే వచ్చేసారు. వచ్చి ఇవ్వాల్సిన కంటెంట్తో పాటు అందరినీ నవ్వించడం జరిగింది. ఇక ఒకేసారిగా ఫాదర్ సాంగ్ వేసేసరికి యశ్విని అయితే ఎక్కెక్కి ఏడుస్తుంది. ఆ ఏడుపుని చూసి ఆఖరికి తన ఫాదర్ కూడా ఏడవకుండా ఉండలేకపోయారు. ఇక బిగ్ బాస్ అయితే ఇవన్నీ చాలు, ఇక బయటకు వచ్చేయాల్సిందే, టైం అయిపోయింది అని చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళ ఫాదర్ అయితే బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ టేస్టీ తేజ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని రాకుండా పనిష్మెంట్ ఇవ్వడం వల్ల. ఆ విషయానికి గౌతమ్ అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాడు. గత వార సీజన్లో నా పేరెంట్స్ అయితే వచ్చారు కాబట్టి ఈసారి తేజ కోసం తేజ ఫ్యామిలీని పంపించండి, నా ఫ్యామిలీ రాకపోయినా నాకు పర్వాలేదు, నేను సాక్రిఫైస్ చేయాలనుకుంటున్నాను తేజ కోసం అంటూ. ఇక ఆ మాటలకి గౌతమ్ ఫ్యాన్స్ అయితే ఇంకా ఫిదా అయిపోతారని చెప్పుకోవచ్చు గౌతమ్ పైన. మరోవైపు యశ్విని అంతలా ఏడవడం చూసి నిఖిల్ అయితే ఎమోషన్స్ ఆపుకోలేకపోతాడు. ఇక ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక యశ్విని కూడా అంటుంది, మీ ముగ్గురు మా ఫాదర్కి చాలా నచ్చారు, పృథ్వీ, ప్రేరణ, నువ్వు, యశ్విని మీరందరూ చాలా బాగా ఆడుతున్నారు, మీరు నా ఫేవరెట్ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు నా ఫాదర్ అంటూ. ఇక్కడ యశ్విని అయితే ఇక్కడ నిఖిల్ అలానే పృథ్వీ ప్రేరణలకి చెప్తూ ఉంటుంది. అయితే ఇక్కడ విష్ణుప్రియ కోసం అయితే చెప్పలేదనే చెప్పుకోవచ్చు యశ్విని.